సార్, మాది సార్ గండకల్ విలేజ్ సార్ మాది. నా పేరు పెద్ద విరూపాక్షి. మా తమ్ముడు పాటగారులో ఆకలి పేషెంట్ కంటే పోతుంటిమి. మా పెద్ద కొడుకు దగ్గర గల్లర్ తీసుకుంటారు సార్. మా వాళ్ళు అందరూ టెంపు ఎక్కించి నేను పోవాలని చెప్పి ఒక అడ్బై మనిషి కోసం నిలబడితే పెద్ద కొడుకులు ఇద్దరిని ఆల్రెడీ అవతల నుంచి వాళ్ళ ఏరియా అవతల సార్. మా ఏరియాలోకి వచ్చి టోటల్గా దాదాపు 20 మంది వరకు ఉంటారు సార్. అసలు కింద వేసుకొని కొడుతుంటారు. నేను చూడలేక ఇడిపిడి పోతుంది సార్. అసలుకి ఫస్ట్ డేట్ టార్గెట్ ఆయన వాళ్ళు కాదు సార్, అసలు నేనే. ఒక మా పిల్లలు కొడితే నన్ను వస్తానని తెలుసు వాళ్ళకి. నేను వచ్చేదానికి కింద వేసుకొని కెట్లు బెడ్ గుట్టలు కొడులు కొడులతో నరకలు పోతే సై ఇట్లా అడ్డు పెడితే సై ఏటు పడింది సార్. అసలుకి పడేది సార్. దాదాపు ఇట్లా నాకు ఒక 5 రోజులు తెలుసు ఇట్లా కొట్టిస్తారని చెప్పి. నేను చాలా జాగ్రత్త ఉంటాడు సార్. అసలు నాకు మేము దీనికి పూర్తి మీద సార్. అసలు మేము ఓటేసి దాదాపు 30 సంవత్సరాల నుంచి మా ఆస్తులు పోగొట్టుకుని పన్ని పాటు కోసం పని చేస్తే కూటమి ఎమ్మెల్యే వచ్చి ఊర్లో గుడిసెకి ఇష్టం సార్. మేము ఇద్దరికి ఆరుకు ఏంటంటే ఆయన అండదండలు చూసుకుంటే మమ్మల్ని ఈ రోజు ఈ స్థానంలో పెట్టింటే సార్. మాకు మా అంత తెల్లి పిల్ల అంటే ఊర్లో ఏ ఊరంటే మేము ఒకటే సార్. అసలు మా ఊర్లో 30 ఏళ్ళ నుంచి ఏ పార్టీ ఉందో గల్లటి చేయలేదు, ఎవరు జోలికి పోలేదు సార్. మేము మాకు తెలుసు కొట్టిస్తారని చెప్పి, అయినా నేను జాగ్రత్తగా ఉంటాను అసలుకి. అయినా 20 మంది వచ్చి కింద వేసుకుంటే అసలు బెడ్ గుట్టలతో కొడుతుంటే ఎవడు అసలుకి ఎవరు అడ్డుపోతే వాళ్ళే కొడుతుంటారు సార్. మా వాళ్ళకి దాదాపు 7 మంది పడ్డారు సార్ ఏట్లు అసలు పబ్లిక్ లో సార్. ఏదో నీకు దొంగే కాదు అసలుకి, ఏదో నడి రోడ్లోనే అసలుకి. దాదాపు 8:30 అట్లా 8 అవుతుంటే సార్ అసలుకి. నేను అన్నీ ఇడిపిస్తుంటే అసలుకి పొద్దున మాట్లాడ పడ్డాక ఈ రోడ్లు సార్ అందరూ రోడ్లుగా సార్. ఇక్కడ దెబ్బ పడేది మూగు గాయాలు సార్ మొత్తం పోతా ఇట్లా. అసలు మా అసలు పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చి అసలు ఎట్లా ప్రాణాలు అసలు భయం ఉంది సార్ అసలుకి. ఎవడు ఏమి ఎవడు చేస్తాడు, ఎవడు ఏం పక్క చెప్తాడో తెలియదు. వాళ్ళ బండ వైఎస్ఆర్ నుంచి వచ్చి ఈరోజు మా మీదే మమ్మల్ని చంపడానికి ట్రై చేస్తారు సార్. అసలు ఎవడు ఇద్దరు ముగ్గురు సాయాలి సార్ అసలుకి. మేమే అసలు పారిపోయే పరిస్థితుల్లో ఉన్నాం సార్ అసలుకి. ఇట్లా ఎట్లా సార్ అసలు బతికేదంటా సార్ అసలుకి. సార్ గడ్డకి వెళ్ళలేదు సార్. బండ IT అధ్యక్షుడు సార్ నేను.
ఇంతకుముందు వైఎస్ఆర్, ఇప్పుడు మధ్యలో వచ్చినారు సార్ వాళ్ళు.
10 రోజుల నుంచి కొట్టమని చెప్తారు సార్ అసలుకి. నాకు 10-15 రోజుల నుంచి తెలుసు కొట్టిస్తారని చెప్పి.
ఎవరు?
చెప్పినాం సార్, ఎస్ఐ చెప్పాం, పోలీస్ చెప్పాం.
కానీ ఇప్పుడు ఏం బాగాలేదు, కేసు పెడదాం.
నాకు 15 రోజుల నుంచి
ఏం మొన్న చేస్తారని చెప్తే కదా నేను ఫోన్ చేసి.
నాకు.
పేపర్ విలేకరికి ఇచ్చినాము, ఆ ఉపాధి
ఎప్పటికైనా ఫస్ట్ మనం ఏమైనా అనుమానం ఉంటే పోలీసులు మన పేపర్ ఇచ్చేవాళ్ళు, మన చేతి కనపడుతుంది.
ఇంక ఇప్పుడు పెండ్లి పోతాడు కదా, అందరు టెంపుల్లో వెళ్ళిపోయా, ఒక్కడు పోతాడు శేఖర్ మోటార్ మీద అని అందరు సొందరు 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 బండ్లు
ఉన్నాడు.
అందరూ కుటుంబమే మనుషులు.
ఇంకా ఒక వారం అంటే 10 రోజులు కూడా చూద్దాము.
మాగానే ప్రాజెక్టులు అంటే ఎవరంటే కానీ అనిపిస్తున్నారయ్యా, మరి మీరు దాంట్లో ఉన్నాం కానీ.
ఫోన్ చేయండి.
ఉపాధి పని గురించి అది ఏం జరిగిందంటే అది ఆయన మొత్తం ఈయనే నడిపించినాడని ఒక ప్రాబ్లం.
ఏమైనా మనకి ప్రమాదం ఉంటే ఫస్ట్ పోలీసులు పేపర్ పెట్టుకోవాలి.
అది మొన్నే జరగాల, అది ఏంటంటే
మన మనసులో పెట్టుకుంటే ఇట్లే ఉంటుంది అన్నమాట. పేపర్ పెడితే పోలీసులు చూసుకుంటారు.
వాళ్ళు అయిన వాళ్ళ బంగారం కూడా వేరే సార్. వాళ్ళు ఉండేది మా ఆయన వాళ్ళు ఉన్నది ఇక్కడ లాస్ట్కి ఉండేది. వాళ్ళు పెళ్ళి పోతాడు, ఇక్కడ సిక్కాడు కదా, ఇప్పుడు వీళ్ళకైతే ఎవరు అడ్డం వచ్చారు అన్నట్టు అందరు కలిపి మాట్లాడి వచ్చారనమాట. అంతే ఇంకా ప్లాన్ పుట్టారు వాళ్ళు. ఎదురుగా అయితే ఎవరు సిక్కురు, ఇన్ని కొట్టుగా ఇన్ని మాట బాగున్నది, ఇన్ని వేయాలని వాళ్ళు మాట్లాడితేనే దావడము.
వండర్ కూడా ఏం చెప్పుంటాడు?
ఇప్పుడు ఎక్కడైనా
ఇదేమైనా కోట్ల ఆదాయం కాదు.
ఏదో 10 మందికి ఇచ్చేయాలని ఉంటాం కానీ
చిన్న ఆదాయం మనం పెట్టి తలకాయ పెట్టుకునేది.
ప్రతి ఒక్కరు అదే మాట సార్, ప్రతి ఒక్కరు అదే మాట.
ఏమైనా ఒక 10 లక్షలు వస్తాయంటే
ఏ రూపాయి ఆశించాడు సార్.
ఇంట్లో వాడిని దుడ్డు ఖర్చు పెడతారు కానీ రూపాయి ఆదికి మేలే సార్. ఇంట్లో ఏదన్నా కానీ ఒక 200, 500-600 ఇంట్లో వాడిని తీసుకుపోయి ఖర్చు పెడతాడు కానీ పైన అధికం వచ్చేదే లేదు సార్. సార్ ఆయనకంటే ఏమంటే ఉన్నాం కాబట్టి పార్టీలో మాట బాగున్నాడు, మాట కోసరంగా ఉన్నాడు.
టచ్లో ఉంటాం.
మా ఇంట్లో
ఇంకా ఐటీడీపీ లీడర్ కూడా అంటే తమాషా కాదు నీకు. లంజలు ఉండింటే ఉండేది కథ.
ఈరోజు టీడీపీ కార్యకర్త గణకలి విరూపాక్షి గారిని పరామర్శించడానికి రావడం జరిగింది. నేను పార్టీ కాకపోయినప్పటికీ గణకలి విరూపాక్షి చాలా నిబద్ధత గల నిజాయితీగా పనిచేసేటువంటి ఒక క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యకర్త.
మరి ఆయన పైన కొత్తగా వైసీపీ నుంచి టీడీపీలో వచ్చిన కొందరు వ్యక్తులు దాడి చేశారని విని చాలా ఆశ్చర్యం కలిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మరి టీడీపీ కార్యకర్తలపై దాడి జరగడం, అది కూడా సీనియర్ అయినా, నాకు తెలిసి ఒక 30 ఏళ్ళ నుంచి టీడీపీలో ఉన్నాడు ఆయన. మరి ఇలాంటి కార్యకర్తలపై దాడి జరగడం అనేది చాలా వింతగా ఉంది. ఎక్కడైనా గవర్నమెంట్ వస్తే కార్యకర్తలు సేఫ్టీ ఉంటుంది, కానీ ఇక్కడ టీడీపీ వచ్చినా కూడా ఆదోనిలో సేఫ్టీ లేదు. దీనికంత కారణము పార్థసారథి గారి యొక్క నిరంకుశ విధానాలు. ఆయన బీజేపీని బలపరచుకోవచ్చు, తప్పులేదు, కానీ దానికోసం టీడీపీ కార్యకర్తల మధ్య ఇలాంటి పరిస్థితి సృష్టించడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఆయన ఎక్కడో రాయచోట్లో కొట్లాట గురించి మాట్లాడుతున్నాడు, మరి ఆదోని కొట్లాట గురించి ఆయన ఏమంటాడు ఈరోజు? మరి ఈరోజు ఆయన ఆదోని ఎమ్మెల్యే ఆదోని పట్టించుకోవాలి, కానీ రాష్ట్ర రాజకీయాలు పోయి ఏదో రాష్ట్రానికి ఏదో చేసే విధంగా పోవడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఈరోజు వైసీపీ నాయకులు కూడా టీడీపీలో వచ్చి లేకుంటే బీజేపీలో వచ్చి ఈరోజు టీడీపీ కార్యకర్తలు కడుపు కొడుతున్నారు కాబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క కరువు, ఈ కొట్లాటలకి కారకులు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు కాబట్టి ఖచ్చితంగా ఆయన పైన టీడీపీ అధిష్టానము, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఒక దృష్టి పెట్టి ఆయన కూడా ఒక దారిలో తెచ్చే విధంగా చేయాలి. లేకపోతే ఇలాంటివి ఇంకా ఎన్ని చూడాలి అని మాకు ఒక బాధ కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు మనం గత వైఎస్ఆర్ పార్టీలో కూడా ఇంత జరగలేదని నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా కూడా ఇలా టీడీపీ నాయకులు, అది కూడా 30 ఏళ్ళ నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళ మీద దాడి జరగడం అనేది చాలా వింతగా ఉంది. నాకేం పర్సనల్గా టీడీపీ కార్యకర్త కాదు, నేను లీడర్ కూడా కాదు, కానీ ఈయన ఒక మంచి నిజాయితీగా పనిచేసే వ్యక్తి. టీడీపీలో ఒక పరిచయం, ఫ్రెండ్షిప్ అనమాట. అందుకే ఒక ఫ్రెండ్షిప్గా వచ్చి చూసేకి వచ్చినాము. మరి ఇలాంటి కార్యకర్తలపై రాబోయే రోజుల్లో దాడి జరగకుండా పోలీస్ శాఖ కూడా మన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ముందస్తుగా నేను మళ్ళీ ఒకసారి టీడీపీ కార్యకర్తలు అందరికీ చెప్పేది ఏమంటే, మీకేమైనా ప్రమాదం ఉంటే ముందు పోలీసులకు ఒకసారి సూచన చేయాలి. మీరు మీ సంబంధిత స్టేషన్లో ఒక పేపర్ పెట్టరండి, వాళ్ళు చేయకపోతే వేరే విషయం. కాబట్టి ముందు పోలీసులు మీరు నమ్ముకోవాలి. మీరు మీకేమైనా ప్రమాదం వస్తే ఫస్ట్ పోలీసులకు ఒక పేపర్ పెట్టరండి, వాళ్ళు చేయకపోతే వేరే విషయం. కాబట్టి మనసులో మీకు ఏమైనా ప్రమాదం ఉంటే మనసులో పెట్టుకోవద్దండి. టీడీపీ కార్యకర్త కావచ్చు, వైఎస్ఆర్ కార్యకర్త కావచ్చు, బీజేపీ కార్యకర్త, ఏ పార్టీ కార్యకర్త అయినా కూడా మీకు ప్రమాదం ఉంటే ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్లో పేపర్ పెట్టరావాలి. మనము గవర్నమెంట్ నమ్ముకొని అది చేయాల్సిన ఫస్ట్ పని అది. తర్వాత ఇలాంటి సంఘటన మరీ జరగకుండా మరి కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు కావచ్చు, అదేవిధంగా చాలామంది నాయకులు ఉన్నారు. అందరూ పెద్దలుగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదు. ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, మరి యువ నాయకులు కాబోయే ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, అదే యువ నాయకులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, అందరూ ఆదోనిపై దృష్టి పెట్టాలని గతంలో నేను పర్సనల్గా ఎంహెచ్పిఎస్ తరఫున రామ్మోహన్ నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. యాక్షన్ కొంత ఆలస్యం అయ్యొచ్చు, కానీ ఖచ్చితంగా ఆదోనిలో మరొకసారి టీడీపీ కార్యకర్తలకు ఇలాంటి దాడి జరగరాదని ఆశిస్తున్నాము. ఇలాగే జరిగితే పోతే దీనికి పూర్తి బాధ్యత ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు తీసుకోవాలి. ఎందుకంటే ఆయన గెలిపించిన పాపానికి ఇవి జరుగుతున్నాయి అనిపిస్తుంది నాకైతే.
ఎవరైనా గెలిపించిన నెత్తి మీద పెట్టుకోవాలని గెలిపించిన వాళ్ళని ఈయన చెత్తలో పడేసినాడు పార్థసారథి. కాబట్టి ఇలాంటి విధానం చాలా తప్పు విధానం పార్థసారథి గారు. ఇదే విధానం ఉంటే మీకు రాజకీయంగా పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి. మరొకటి ఏమంటే ఖచ్చితంగా ఇలాంటి కార్యకర్తలకు మేము అండగా ఉంటాం. ఎందుకంటే ఎంహెచ్పిఎస్ కూడా టీడీపీ గెలుపులో కీలక పాత్ర పోషించింది కాబట్టి టీడీపీ నాయకులకు కార్యకర్తలు ఏదైనా జరిగితే వారి కోసం మేము ఉంటామని మరొకసారి మనవి చేసుకుంటున్నాము. అదే పడొద్దన ఖచ్చితంగా సేఫ్టీ ఫస్ట్, మనకి ఆదాయం ఉంటుంది పోతుంది, సేఫ్టీ ఫస్ట్. ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసుని కలవండి, మేమున్నాము, పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.